ప్రభు ప్రేమించి మనల్ని మరల ఈ వేకువజామున ఆయన కృపలో మనల్ని భద్రపరిచి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ఆయన పాద సన్నిధిలో ప్రార్థించుటకు ఆయన దయ చూపినందుకై దేవునికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన ప్రార్థన అంశం యోబు గ్రంథము 27వ అధ్యాయము 10వ వచనం. వాడు సర్వశక్తిని యందు ఆనందించున, వాడు అన్ని సమయములో దేవునికి ప్రార్థన చేయునా. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, అన్ని సమయంలో ప్రార్థన చేయునా. మనకందరికీ ఈ రోజున ఈ వాక్యాన్ని పూర్తిగా మనకు అన్ని సమయంలో ప్రార్థన చేయాలని నేర్పిస్తుంది. చేయునా అంటే చేయలేరనే కదా అర్థం. చెయ్యాలి. అన్ని సమయంలో మనము ప్రార్థించే వారిగా ఉండాలి. ఈ వాక్యాన్ని ఎత్తిపట్టుకొని మనం ధ్యానిస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మా యేసయ్యా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయనా, రాత్రి అంతయు మాతో నిన్నటి దినంలో నీ పరిశుద్ధమైన దినములో నిన్ను ఆరాధించుటకు, నిన్ను మహిమపరచుటకు నీ పునరుత్థాన దినములో మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి కూడా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, మరలా వేకువజామున ప్రార్థించుటకు నీ కృప సహాయం ఇచ్చినందుకై, నీ ప్రేమలో మమ్మల్ని బలపరిచి మమ్మల్ని ఉంచినందుకై స్తోత్రములు. రాత్రి అంతయు మాకు ఎలాంటి అపాయం లేకుండా, ఎలాంటి కలవరంలో పడిపోకుండా, ప్రభు దుష్ట ఆలోచనలో మేము ఉండకుండా నీ మాటలు యందు శ్రద్ధగా ధ్యానిస్తూ, అయ్యా నీ యొక్క సంకల్పములో మేము ఏమై ఉన్నామో అని ధ్యానించుకుంటూ మాకు మీరు తోడుగా ఉండి మా పట్ల మీరు కృప చూపినందుకై నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయనా, ఈ వేకువజామున మికిలిగా మమ్మల్ని ప్రేమించి మా తండ్రి మరలా నాయన ప్రార్థించే కృప మాకు అనుగ్రహించినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, మీరు నీ వాక్యంలో ఈ విధంగా సెలవిస్తున్నారు, అన్ని సమయంలో దేవునికి ప్రార్థన చేయునా. ప్రభువా, మేము ప్రతి సమయంలో యందు ప్రార్థన చేసేవారిగా రాత్రి జామున, వేకువ జామున, ఉదయకాలమున, మధ్యకాలమున, సాయంకాలమున మాకు సమయం ఉన్నంతలో ప్రభువా, మాకు ఎలా సమయం ఉంటే అలా ప్రార్థించే కృప మాకు దయచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రభువా, సమయం ఉండి కూడా చేయలేని బిడ్డలు అనేకులు ఉన్నారు. దయతో వారిని క్షమించి ప్రార్థనలో ఏకోపించడానికి, ప్రార్థించడానికి ప్రభువా వారికి అలాంటి కృప వారి తట్టు మీరు మాట్లాడండి. నీ హస్తం ద్వారా ఒక్కసారి ప్రభునైనా వారిని నీ యొక్క రెక్కల నీడలో వారిని భద్రపరచమని మిమ్మల్ని వేడుకుంటున్నాను. దయతో ప్రభు, ప్రార్థన లేని జీవితం వ్యర్థమైనదని, ప్రార్థన లేని జీవితం ఎంతో క్రైస్తవ జీవితానికి అర్థం లేనిదని, నిన్ను నమ్మిన పిల్లలు ప్రార్థన అంటే నీతో మాట్లాడేవారు, ప్రార్థన చేస్తుంటే నీతో ఉండేవాళ్ళు, ప్రార్థన అంటే నీతో గడిపేవారు. ప్రభా, ప్రతి సమయంలో నాయన మీ కాలేజీకి వెళ్ళేటప్పుడు కానీ, ఎగ్జామ్లు రాసేటప్పుడు కానీ, పనులకు వెళుతున్నప్పుడు కానీ, తిరిగి వచ్చేటప్పుడు కానీ, కార్ డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ, ప్రభా ఏ పనిముట్టులోనైనా ప్రభు నాయన ప్రతి సమయంలో నడిచేటప్పుడు కానీ, పడుకునేటప్పుడు కానీ, ఆరోగ్యం లేని వాళ్ళు పడక మీద ఉన్నవారు కానీ అయ్యా వారు ప్రార్థించవచ్చు. ఆరోగ్యం ఉన్నవాళ్ళు ప్రభా వాకింగ్ చేసే సమయంలో ప్రభు మోకరించే ప్రార్థన ప్రతి సమయంలో పనుల కాడ, జాబుల కాడ ప్రభు ఒక్కొక్క పనిముట్టులో ప్రతి విషయంలో ప్రభు నాయన ప్రార్థన చేయడానికి ఎంతగానో మీరు అనుకూలంగా సమయం ఇస్తున్నారు. ఆ అనుకూల సమయాన్ని ప్రభు నాయన భావించుకొని ప్రభు నాయన నీ కొరకు ప్రభు నాయన మమ్మల్ని మేము శుద్ధిపరచుకుంటూ నీ మాట వినుటకు, నీతో మాట్లాడుటకు ప్రార్థన చేసే కృప ప్రతి బిడ్డకు ప్రభు నాయన ప్రజలకు దయచేయమని నిన్ను వేడుకుంటున్నాం. నిన్ను ఎరిగిన బిడ్డలు, నిన్ను నమ్మిన బిడ్డలు కేవలం ప్రభు నాయన నీ సన్నిధిలో వచ్చి పోవడం కాకుండా, కేవలం ప్రభు నాయన నీ వాక్యం విని పోకుండా, నీ మాటలు విని పోకుండా కాదు, కానీ వారి యొక్క జీవితంలో, మా యొక్క వ్యక్తిగత జీవితంలో ప్రభునైనా ప్రార్థన అనే ప్రభునైనా కృప, ప్రార్థన అనే అంశం ప్రభు, ప్రార్థన అనే నీతో మాట్లాడే అలాంటి దయ అయ్యా మీరు మాకు చూపమని, ప్రతి బిడ్డ పట్ల ప్రార్థన చేసే కార్యం జరిగించమని నిన్ను వేడుకుంటున్నాం. తండ్రి, ఈ లోకంలో మీరు ఉన్నప్పుడు ప్రతి రాత్రి జాముల యందు, పగల జాముల యందు, వ్యక్తిగత ప్రార్థనలో, ఏకాంత ప్రార్థనలో, పరిచర్య ప్రార్థనలో, ప్రభా బోధించే ప్రార్థన, ప్రతి విషయంలోనూ మీరు ప్రార్థన చేశారు. సావాసమందు ప్రార్థన చేశారు, దేవాలయంలో ప్రార్థన చేశారు. అయ్యా రోగుల కొరకు, రోగుల దగ్గరికి వెళ్ళి సువార్తలో ప్రతి విషయంలో మీరు ప్రార్థన చేసినట్టుగానే ప్రభువా మేము కూడా తండ్రి నాయన నీ బిడ్డలు ఈ విషయాన్ని గుర్తెరిగి ప్రతి ఒక్కరము ప్రార్థన పూర్వకంగా, ప్రతి ఒక్కరము ప్రార్థన చేసేవారిగా, ప్రతి ఒక్కరము నిన్ను ప్రభు నాయన నీ మాటలు యందు శ్రద్ధగా వినుట వలన ప్రతి ఒక్కరము ప్రభు నాయన అయ్యా నీ తిట్టు తిరిగేవారిగా, ప్రతి ఒక్కరము నాయన నిన్ను మహిమపరిచేవారిగా, ప్రతి ఒక్కరము నాయన ప్రార్థన చేసే బిడ్డలుగా మమ్మల్ని ప్రభా ఈ వేకువజామున మీరు ఈ వాక్యం ద్వారా, ఈ ఆన్లైన్ ప్రార్థన ద్వారా అనేకులకు ప్రభునైనా బయలుపరచండి, అనేకుల హృదయాలని తట్టండి, అనేకులను ప్రభునైనా బలపరిచి నీ నామానికి మహిమకార్థంగా నీ బిడ్డల్ని ఒక్కొక్కరిని నిలబెట్టి తయారు చేయమని ఘనత మహిమ ప్రభావం చెల్లిస్తూ తండ్రి, మేము వెలుచున్న పనిముట్టులలో మా రాకల పోకల యందు ఎలాంటి అపాయం లేకుండా మీరే కరుణించి కాపాడమని, మరల ప్రభునైనా తిరిగి రాత్రి జామున ప్రార్థించుటకు ఈ ఆన్లైన్ ద్వారా మీరు కృప చూపమని నీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.